సూర్యాపేట జిల్లాలో ఖరీదైన బైకులను లక్ష్యంగా చేసుకుని దొంగతనాలకు పాల్పడుతున్న ఇద్దరు నిందితులను సూర్యాపేట రెండో పట్టణ పోలీసులు అరెస్ట్ చేశారు. వారి నుంచి భారీ మొత్తంలో దొంగిలించబడిన వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. సూర్యాపేట జిల్లా పోలీసు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జిల్లా ఎస్పీ కె నరసింహ ఈ కేసు వివరాలు వెల్లడించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ జిల్లా పోలీస్ శాఖ ప్రజల భద్రత, రక్షణ మరియు ఆస్తుల రక్షణ విషయంలో అనునిత్యం పటిష్టంగా పనిచేస్తుందని తెలిపారు. జిల్లా వ్యాప్తంగా ప్రతిరోజు కట్టుదిట్టమైన తనిఖీలు నిర్వహిస్తున్నామని, చట్టాలపై, నేరాలపై ప్రజల్లో విస్తృత అవగాహన కల్పిస్తున్నామని చెప్పారు. అందుబాటులో ఉన్న సాంకేతిక వనరులను సమర్థవంతంగా వినియోగించుకుని పెద్ద మొత్తంలో కేసులను ఛేదిస్తున్నామని తెలిపారు. తప్పులు చేస్తే ఏనాటికైనా జైలు శిక్ష తప్పదని స్పష్టం చేశారు. నేరాలకు పాల్పడితే ఎంతటి వారినైనా చట్టం నుంచి తప్పించుకోవడం అసాధ్యమని, పౌరులు చట్టానికి లోబడి నేరాలకు పాల్పడకుండా ఉండాలని ఎస్పీ కోరారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు సూర్యాపేట జిల్లా సూర్యాపేట సబ్ డివిజన్ పరిధిలోని సూర్యాపేట పట్టణ పోలీసులు ఒక కరుడుగట్టినటువంటి టూ వీలర్స్ దొంగలని ఇద్దరిని పట్టుకోవడం జరిగింది. ఈరోజు మార్నింగ్ 6 గంటల సమయంలో ఖమ్మం ఎక్స్ రోడ్లో CI Suryapet town and SI Suryapet town Suresh వీళ్ళ ఆధ్వర్యంలో సర్ప్రైజ్ వాహనాల చెకింగ్ చేస్తున్న క్రమంలో ఒక నేరస్తుడు అనుమానంగా ఉండి పోలీసులను చూసి తప్పించుకోనపోయే క్రమంలో మన వాళ్ళు అప్రహెండ్ చేసి మనదైన శైలిలో విచారణ చేస్తే అతను మనకు వేమూరి కృష్ణ, ఇతను చిలుకూరు మండలం పట్టకొమ్ముగూడానికి చెందినటువంటి వ్యక్తి. చిలుకూరు మండలంలో కూడా ఇతని మీద హిస్టరీ షీట్ ఉంది. ప్రీవియస్లీ దాదాపుగా 150 కేసులలో ఇన్వాల్వ్ అయి తన నేరాలను ఒప్పుకోవడం, నేరాలు చేయడం, నేరాలను ఒప్పుకోవడం, మళ్ళీ వెంటనే బయటికి వచ్చి ఈ బైక్ దొంగతనాలు చేయడం అలవాటుగా పెట్టుకున్నాడు. ఇతనితో పాటుగా రేకల శివకుమార్ అని మనకు నకిరేకల్ మండలం అర్లగూడెం గ్రామ నివాసి. ఇతను హెచ్డిఎఫ్సిలో బ్యాంకు నందు సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తూ అందరికీ ప్రజలకి నేను హెచ్డిఎఫ్సి బ్యాంకు మీద లోన్లు, వాహనాల లోన్లు తీసుకున్న రికవరీ ఏజెంట్గా పనిచేస్తున్నానని నమ్మబలికి ఇద్దరు కంబైన్డ్గా దొంగతనాలు చేయడం, లేకపోతే A1 Vemuri Krishna చేసినటువంటి దొంగతనాలని ఆ వాహనాలను తీసుకొని మామూలు నాకాబందీ చేస్తున్నాం, కార్డన్ సెర్చ్ చేస్తున్నాం అండ్ పోలీస్ ప్రజా భరోసా చేస్తున్నాం. మనకు వేరియస్ యాంగిల్లో మనకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ తోటి మనం నేరాలని ఛేదించడం, నేరాలను నిరోధించడం, ప్రజల ప్రాణాలకు, ప్రజల ఆస్తులకు రక్షణ కల్పించడమే ధ్యేయంగా పనిచేస్తున్నాం. ఈరోజు మార్నింగ్ సమయంలో పట్టుకోగానే వెనువెంటనే విచారణ ప్రారంభించి A1 కస్టడీలో ఉన్నటువంటి వెహికల్ ఇతన్ని మనదైన శైలిలో విచారిస్తే A2 రేకల శివకుమార్ దగ్గర నేను 25 బైక్స్ ఇచ్చినాను అని చెప్తే మనం వెంటనే టీంని మనం రేకల శివకుమార్ నకిరేకల్ మండలంలోని అర్లగడ్డగూడెంలోకి పంపించడం జరిగింది. ఆయన పొజిషన్లో 4 వెహికల్స్ అమ్మడం జరిగింది. ఆయన ఇంటిలో పరిసర ప్రాంతాల్లో 20 వెహికల్స్ దాచిపెట్టి ఉన్నాడు. అండ్ ఒక వెహికల్ని ఇతను వినియోగిస్తున్నాడు. మొత్తం 26 వెహికల్స్, సుమారు 20 లక్షల వర్తున్నటువంటి వెహికల్స్ని మనం ఈరోజు రికవరీ చేయడం జరిగింది. వీళ్ళు మనకు మన జిల్లాలోనే కాదు, పక్కనే ఉన్న నల్గొండ జిల్లా, ఖమ్మం జిల్లా పరిసర ప్రాంతాల్లో కేవలం ఈ యొక్క టూ వీలర్ థెఫ్ట్ను చేయడం, ఈ టూ వీలర్ థెఫ్ట్ని ఈ రేకల శివకుమార్కి తీసుకొచ్చి ఇవ్వడం, రేకల శివకుమారు జనానికి నేను HDFC రికవరీలో మేము తీసుకున్నటువంటి వెహికల్స్ అని ప్రజలు నమ్మించడం, వీటిని అమ్మడం, వాటిని క్యాష్ చేసుకోవడం అండ్ ఆ వచ్చినటువంటి డబ్బులతో విలాసవంతమైనటువంటి జీవితం చేయడం వీళ్ళకు అలవాటు పడి ఉంది. సో వీళ్ళ మీద మనం గతంలో ఉన్న కేసులు కావచ్చు, ఇప్పుడున్న కేసులు కావచ్చు, వీటన్నిటిని పరిశీలించి వీళ్ళ మీద పీడీ యాక్ట్ వేయడానికి, అదేవిధంగా ఇంకా కఠినమైనటువంటి చట్టం కింద వీళ్ళని బుక్ చేయడానికి, కఠినమైనటువంటి చట్టం కింద నేరం చేయడానికి మనం శిక్షలు ఖరారు చేయడానికి మనం ముందుకెళ్తున్నాం. ఈ 26 బైకుల్లో 6 బైకులు సూర్యాపేట టౌన్కి సంబంధించినవి, మిర్యాలగూడ టౌన్కి 14 బైకులు, అదేవిధంగా ఖమ్మం పరిసర ప్రాంతాల్లో 6 బైకులు, మొత్తం 26 బైకులని మనం ఈరోజు స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీళ్ళని మనం ఈరోజు జ్యుడిషియల్ రిమాండ్కు పంపించడం జరుగుతుంది.
మొత్తం TS 05 ఉన్నాయి కదా సార్, మొత్తం బైకులకు అదే ఉన్నది.
ప్రతి వెహికల్ని ఎవరైతే కొనే కస్టమర్స్ ఉంటారో, సామాన్యులు, రైతులు, కూలీ చేసుకునే వాళ్ళు, తక్కువ రేటుకు వస్తుందని దీన్ని కొనుక్కోవడం, డాక్యుమెంట్ లేకున్నా వీళ్ళు కొనుక్కోవడం, దీని మూలంగా ఒక తక్కువ రేటుకు రావడం, వీళ్ళు కూడా ఇమ్మీడియట్లీ ఎలాంటి కాంట్రవర్సీ లేకుండా తీసుకోవడం ఇలాంటివి జరుగుతుంది. సో ప్రతి బైక్ని ఈ A1 అనేట అతను వేమూరి కృష్ణ 15,000కు అమ్ముతాడు. ఈతను ఇంకా కొంత లాభం చూసుకొని సామాన్య జనులకి ఇవన్నీ బ్యాంక్ రికవరీలో తీసుకున్న వెహికల్స్ అని నమ్మబలుకుతాడు.